ఈ రోజుల్లో uric acid పెరుగుదల చాలా మందిలో సాధారణ సమస్యగా మారిపోయింది. మన శరీరం సహజంగా విసర్జించే వ్యర్థ పదార్థాల్లో uric acid ఒకటి. మనం తినే ఆహార పదార్థాల్లో ప్యూరిన్ అనే రసాయనం విచ్ఛిన్నం చెందినప్పుడు uric acid ఏర్పడుతుంది. మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. దీన్ని విసర్జన సరిగ్గా జరగకపోతే uric acid రక్తంలోనే ఉండిపోతుంది. ఇది క్రమంగా స్ఫటికాలుగా మారి కీళ్ళు, వాటి చుట్టూ ఉండే కణజాలాల్లోకి చేరుతుంది. దీనివల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. ఈ లక్షణాలను గుర్తించిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేస్తే శరీరంలో అనేక అవయవాలు పనితీరు ముప్పు ఏర్పడుతుంది. uric acid రక్తంలో ఉందని తెలిపే లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చేతి, కాలి వేళ్లలో ఎక్కువ నొప్పి ఉంటుంది. కొన్నిసార్లు ఇది భరించలేనంతగా మారుతుంది. వేళ్ళు, కీళ్ళు దగ్గర వాపు కనిపిస్తుంది. కొందరిలో పాదాలు, కాలి వేళ్ళు, కీళ్ళ దగ్గర ఎర్రగా మారుతుంది. బాగా అలసిపోవడం, పనిచేయడానికి ఓపిక లేకపోవడం. శరీరంలో ఎక్కువ uric acid నిల్వలు వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. దీనివల్ల జ్వరం రావచ్చు. uric acid ఉన్న రోగులకు కిడ్నీలు ఫెయిల్ అవ్వడం, గుండె బలహీనపడడం వంటి సమస్యలు తలెత్తుతాయి. శరీరంలో యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవాలంటే ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలా, చక్కెర పదార్థాలు తగ్గించాలి, సమయానికి ఫుడ్ తీసుకోవాలి, శారీరకంగా దృఢంగా ఉండాలా. క్యారెట్ జ్యూస్, నిమ్మరసం కలిపి తాగడం వల్ల uric acid స్థాయిలు అదుపులో ఉంటాయి. అల్లంలోని పోషకాలు రక్తంలోని uric acid స్థాయిలను తగ్గించడానికి తోడ్పడతాయి. అల్లంలోని యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ కీళ్ళ నొప్పులు, వాపు, బాడీ పెయిన్స్ తగ్గిస్తాయి.